నా పేరు సాంబశివరావు, మల్లాది గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కుడియరంగా మిరదోట పండియటం ఎప్పటి నుంచో చూస్తున్నా. ఇది నా తోట మొక్కపాటు ఉన్నప్పుడు ఐరస్ కంపెనీ వారు ఈ ఎఫ్ వన్ ఎఫ్ వన్ ఇచ్చారు. ఇరవై రోజుల తోట అయినాక ఇరవై రోజుల తోట తర్వాత ఒక ఎఫ్ వన్ తీసుకొచ్చి ఇచ్చి ఒకసారి ఇది వాడమని చెప్పారు. ఇది వాడాను. ఆ తర్వాత ఇరవై రోజుల తర్వాత ఎఫ్ టూ అనే ఈ పొట్లం వాడాను. ఈ రెండు పొట్లాలు మా ఐరస్ కంపెనీ వాళ్ళు కొంచెం ఈ రోడ్డు అంపటిది మీ తోట కొంచెం నాసుగా ఉంది, ఎప్పుడు వేశారు అది ఇది అని చెప్పి ఇచ్చారండి. ఇస్తే తర్వాత మనకన్నా అవతల అవతల తోట నెల ముందు ఆ తోట ఈ తోట ఇప్పుడు మీరే చూడండి, ఈ తోటకి ఆ తోటకి ఎంత డిఫరెన్స్ ఉందో. కొమ్మ మెత్తదనం కానీ పూత కానీ ఖాతా కానీ ఎక్కడ వైరస్ కానీ ఏ విధంగా రాకుండా మంచిగా వచ్చింది. వీళ్ళు ఇచ్చిన ఈ ప్రోడక్ట్ నేను గత ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి పొలం పండిస్తున్నా, ఎప్పుడు కూడా ఈ మాదిరి ఎక్కడా నేను చూడలే. దానికి దీనికి నెల రోజులు డిఫరెన్స్ ఉంది. అయినా సరే మన మొక్క క్వాలిటీ కానీ తెగులు తెగులు తట్టుకోవడం కానీ పూత ఖాతా మంచి కాయ సైజు కూడా మన చేనికి వాళ్ళ చేనికి కాయ సైజు కూడా తేడా ఉంది. అంత నీట్నెస్ కానీ ఎక్కడా కూడా మరకంటూ లేదు. మీరు గమనించవచ్చు. వీళ్ళు వీళ్ళు ఇచ్చిన ప్రోడక్ట్ నేను నచ్చి పక్కన వాళ్ళు మా చేను దగ్గరకు వచ్చి ఏం కొట్టారని చెప్పి దగ్గర రోడ్డు అంప చేను అయ్యేసరికి ప్రతి వాళ్ళు వచ్చి ఏం కొట్టారు ఏం కొట్టారంటే నాకు పలానా ఐరస్ కంపెనీ సార్లు ఇక్కడ మనకి ఎఫ్ వన్ యూనిఎస్ కంపెనీ యూనిమాక్స్ కంపెనీ వాళ్ళు దీని ప్రోడక్ట్ రెండు ఉంటాయండి. అది ఎఫ్ వన్ ఎఫ్ టూ అని ఈ రెండు ప్రోడక్ట్లు కొట్టమని ఇచ్చారు. కాకపోతే ఈ ప్రోడక్ట్ కొట్టినాకే మాకు చాలా డిఫరెన్స్ అనిపించింది. మళ్ళీ ఇది కొట్టాను, ఇరవై రోజుల తర్వాత ఎఫ్ టూ కొట్టా. ఇక తోట దానికి దీనికి అసలు అసలు సంబంధం లేదు. ఇక ఎలా అంటే చే మన ఎక్స్ప్రెస్ రైలు కనుక వెళ్ళిపోయి చూడండి, ఆ లైఫ్లో ఇక దీనికి దానికి సంబంధం లేకుండా మీరు చెప్ మీరు వచ్చి చూసినా కానీ నేను చెప్పింది కూడా మీరే ఏంది ఈ తోట ఇట మొక్క ఎక్కడికి కూడా మనకి మెత్తదనం కోల్పోవట్లేదండి. ఈ ఈ ప్రోడక్ట్ వల్ల మెత్తదనం కానీ పూత ఖాతా కానీ దీనికి ఉన్న అసలు దీని ప్రోడక్ట్కే చెప్పచ్చు వాస్తవానికి. అదండి.
మీరు ఎఫ్ వన్ కొట్టారు కదా సార్, ఎఫ్ వన్ కొట్టినప్పుడు మీరు ఏం గమనించారు? తర్వాత ఎఫ్ టూ కొట్టినప్పుడు ఏం గమనించారు సార్?
ఎఫ్ వన్ కొట్టక ముందు కొంచెం వాళ్ళ తోటలో నేను ఎప్పుడు గెలుపుతానా ఎప్పుడు ఆ తోటలో గెలుపుతానా, ఈ తోట కొంచెం నాసుగా ఉంది ఎలా ఏందా అని ఆలోచనలో ఉండంగా ఒక రోజు ఇట్టే ముందేస్తుండగా మన సారు గారు వచ్చి ఐరస్ కంపెనీ సార్ వచ్చి మనకమ్మ ఒక్కసారి ఈ ప్రోడక్ట్ వాడమన్నారండి. ఈ ఎఫ్ వన్ వాడాను, వాళ్ళు ఇచ్చి వెళ్ళారు. తర్వాత ఎఫ్ వన్ వాడిన తర్వాత ఆటోమేటిక్గా నా కరెక్ట్గా ఈ ఈ ఎఫ్ వన్ వేసిన వారానికి చాలా డిఫరెన్స్ పడింది. ఆ తర్వాత ఇరవై రోజుల తర్వాత ఎఫ్ టూ వేసాను. ఈ ఎఫ్ టూ వేయటం వల్ల అసలు ఇక సంబంధం లేదు. చేను ఆల్రెడీ ఈ చుట్టుపక్కల మొత్తం మించిపోయింది. చూడాల్సిన జనం మొత్తం కూడా ఏంది నీ తోట ఎలా ఉంది, ఇంతకుముందు ఎలా ఉంది, అంతకుముందు నాసుగా ఉంది, ఈ లోపల ఇంత ఎంత డిఫరెన్స్ వచ్చిందంటే ఖచ్చితంగా మన ఎఫ్ వన్ టూ వల్లే ఇది సాధ్యపడింది.
అందుకని మీ యూనిమాక్స్ వల్ల సాధ్యపడింది.
యూనిమాక్స్ వల్ల సాధ్యపడింది. మీరు రైతులకి ఇచ్చే సలహాలు ఏంటి?
రైతులకి ఇచ్చే సలహా ఏం లేదు సార్. ఈ ప్రోడక్ట్ మనం మొక్కలో మొక్క వేసిన నెల రోజులు తోటప్పుడు కనుక ఎఫ్ వన్ ఒకసారి, ఎఫ్ టూ ఒకటి వేసుకుంటే నీకు పెట్టుబడి చాలా వరకు ఒక ఇరవై వేలు డిఫరెన్స్ తేడా వచ్చింది. ఎలా అంటే ఇది మన పది క్వింటాలు తేడా వచ్చిందని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు పది క్వింటాలు తేడా వస్తే ఆటోమేటిక్గా మీకు పది పది పదిహేనులు వేసుకున్నా కానీ అరవై డెబ్బై వేలు లెక్క తేడా వస్తుంది. కానీ ఆ ప్రోడక్ట్ వల్ల మనకి ఇరవై ఇరవై ముప్పై ఏళ్ళు సేవ్ అయినట్టు అనిపిస్తుంది.
Okay, thank you.
Okay అండి, thank you sir,
Thank you sir.
Okay Sir, thanks.
thank you, నమస్తే.